బలహీన వర్గాల అభ్యున్నతి కృషి చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలుగుదేశం పార్టీ హుజూర్ నగర్ సంస్థాగత ఎన్నికల పరిశీలకుడు అమరవరపు శ్రీమన్నారాయణ అన్నారు. గురువారం తెలుగుదేశం పార్టీ హుజూర్ నగర్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం పట్టణంలోని వర్తక సంఘం భవనంలో జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు.
గురువారం తెలుగుదేశం పార్టీ హుజూర్ నగర్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం పట్టణంలోని వర్తక సంఘం భవన్లో జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం తెలుగుదేశం పార్టీ హుజూర్ నగర్ సంస్థాగత ఎన్నికల పరిశీలకుడు అమరవరపు శ్రీమన్నారాయణ మాట్లాడుతూ, గ్రామస్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ బలోపేతమే లక్ష్యంగా telangana లో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందన్నారు. గ్రామాలలో తెలుగుదేశం పార్టీకి మంచి ఆదరణ లభిస్తుందని, కొద్ది రోజుల క్రితం జరిగిన సభ్యత్వ నమోదు ఇందుకు నిదర్శనమని అన్నారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో ఐదు మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏకగ్రీవమయ్యామన్నారు. మరో రెండు మండలాలలో పోటీ నెలకొనగా పార్టీ అధిష్టానానికి నివేదిక పంపిస్తామని తెలిపారు. నేరేడుచర్ల పట్టణం, రూరల్ మండల కమిటీలను కూడా త్వరలోనే నియమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాండవ వెంకటేశ్వర్ల గౌడ్, పార్లమెంటు ఆడాహక్ కమిటీ సభ్యులు బెల్లంకొండ రామజోగి గౌడ్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శీతల రోషపతి, పార్లమెంటు కార్యదర్శి పంట చిన్నకోటి రెడ్డి, మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి ఎస్కే మస్తాన్, నాయకులు కొమ్మగాని వెంకటేశ్వర్లు గౌడ్, కీసరి నాగయ్య ముదిరాజ్, కస్తాల కనకరత్నం, బానోతు వెంకటేశ్వరరావు, బానోతు నాగేశ్వరరావు నాయక్, మేకల రామారావు యాదవ్, బాలాజీ నాయక్, కొండల్ వీరభద్రరావు, పోలగాని సురేష్ గౌడ్, తురక గోపి, గుండు వెంకటేశ్వర్లు గౌడ్, బాలయ్య, అమరయ్య, దారగాని కాశయ్య గౌడ్, వల్లపు దాసు, కోటయ్య గౌడ్, ఆవులపాటి శ్రీను, బత్తిని జానకిరాములు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కష్టాల మహేష్, ఐల వెంకన్నగౌడ్, దొంతగాని సోమయ్య, మేకల వెంకటేశ్వర్లు, దొంతగాని వెంకటేశ్వర్లు, కొమ్మగాని వెంకట్రామమ్మ, కస్తూరి సంతోషమ్మ, అనుష, బానోతు సత్యావతి తదితరులు పాల్గొన్నారు.